ఏమో నాన్న, అసలు నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యో అర్థం అవ్వట్లేదు.
ఏమైందిరా?
శ్రీధర్ అంకుల్ ఇద్దరు పిల్లలకి iit ఇంకా neet కోచింగ్ కోసం ఇన్స్టిట్యూట్ని నాన్న సజెస్ట్ చేశాడంట. ఇప్పటి కోచింగ్ సెంటర్స్ ఎలా ఉన్నాయో తెలుసు కదమ్మా. పిల్లలు ప్రెషర్ తట్టుకోలేక రాంగ్ స్టెప్స్ తీసుకుంటున్నారు. ఇలాంటి రోజుకో న్యూస్ చూస్తూనే ఉన్నాము.
వాడు చెప్పేదాంట్లో తప్పేముంది? వాళ్ళని గైడ్ చేయడం మనకి రిస్క్ అవుతే.
ఇంకా ఆప్తారా? నాకు విషయం చెప్పండి, నేను మిమ్మల్ని ఎట్లా చూసుకుంటున్నాను?
ఇప్పుడు అదెందుకు?
ప్రథమ్ నువ్వు చెప్పరా, నీ స్టడీస్ విషయంలో లేదా ఇంకే విషయంలోనైనా నీ మీద ఎప్పుడైనా ప్రెషర్ పెట్టానా?
నువ్వు మమ్మల్ని బాగానే చూసుకుంటున్నావు నాన్న, కానీ ఇక్కడ విషయం వేరే ఫ్యామిలీ గురించి.
ఎగ్జాక్ట్లీ, అక్కడి ఫ్యాకల్టీస్ కూడా నేను మిమ్మల్ని చూసుకుంటున్నట్టు చూసుకుంటారు.
అంత గ్యారంటీగా ఎలా చెప్పగలవు?
బ్యాచ్కి 40 చొప్పున 3 బ్యాచెస్ అంటే 120 స్టూడెంట్స్ మాత్రమే. ఇలా లిమిటెడ్ స్టూడెంట్స్ ఉంటే టీచర్ క్లాస్ రూమ్లో ప్రతి ఒక్క స్టూడెంట్ ఫేస్ని గమనించి వాళ్ళకి సబ్జెక్ట్ అర్థమైందో లేదో అని ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్క స్టూడెంట్ని పేరెంట్ లాగా స్పెషల్ ఫోకస్ పెట్టి కేర్ తీసుకుంటారు. అండ్ చదువుతో పాటు ఆట పాట గేమ్స్ లాంటి వాటిలో పార్టిసిపేట్ చేపిస్తూ ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో పిల్లల్ని చూసుకుంటారు. ఈ iit ఇంకా జేఈఈ నీట్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ పెద్దగా స్ట్రెస్ తీసుకునే పని లేకుండా పిల్లల్ని ఇక్కడ టీచర్స్ చాలా ఈజీగా గట్టెక్కించి ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు. 60 స్టూడెంట్స్కి హాస్టల్ ఫెసిలిటీ ఇస్తున్నారు, 60 స్టూడెంట్స్కి డే స్కాలర్.
అంతా బాగానే ఉన్నాయి. ఇంతకెక్కడ నాన్న ఇది?
ఎక్కడో దూరం కాదు, మన హైదరాబాద్ సిటీ మధ్యలో నారాయణగూడ మెయిన్ రోడ్లో 1 acre campus, Tattva academy. రేపు శ్రీధర్ అంకుల్తో నేను కూడా తత్వ అకాడమీకి వెళ్తున్నా.
అయితే నేను కూడా మీతో పాటు వస్తా.